మేము ఇంతవరకు ఎప్పుడూ ఫలానా వాళ్ళని వీళ్ళని ఓడిస్తామనలే. మాకు పాజిటివ్ మా ప్రచారం అంతా మీరు గమనిస్తే తొలి నుంచి ఈవెన్ మొన్నటి ప్రచారంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో ఏం చేశామో చెప్పారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అసాధ్యమైన హామీలు ఇచ్చారో 6 పాయింట్స్ అని ఏవో చెప్పిన తర్వాత వాళ్ళు 14లో ఎట్లా మోసం చేశారో చూడండి, ఇదే కూటమి అనేది గుర్తు చేశారు తప్ప ఏదో పంతానికి వీళ్ళని ఓడిస్తాం వాళ్ళని ఓడిస్తాం మేమనలా. అది వాళ్ళన్నారు. బూతులు తిట్టడము, నోటికొచ్చినట్టు మాట్లాడడము, జగన్మోహన్ రెడ్డి అంతు చూస్తామనడము, మేము అధికారంలోకి వచ్చేసామని విర్రవీగడము, ఇలాంటివన్నీ అటువైపు క్యాంప్ చేశారు తప్ప అందుకోసం సొంతంగా పోటీ చేయలేని పరిస్థితిలో కూడా వాళ్ళు బింకాలు పలికినారు, బీరాలు పలికినారు, అన్ని శక్తులను ఏకం చేసుకుని వాళ్ళు వచ్చారు తప్ప మా పార్టీ కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎప్పుడు పాజిటివ్ ఎజెండా తప్ప వాళ్ళని ద్వేషం, హేట్ ప్రచారం చేయడము, హేట్ స్పీచెస్ ఇవ్వడము ఎక్కడా జరగల. వాళ్ళు అంటున్న దాని మీద ఎక్కడైనా రియాక్ట్ అయితే అయి ఉండొచ్చు తప్ప మా అంతటి మేము చేయలేదు. ఎందుకంటే మాది మేము చెప్పుకోవడానికే పాజిటివ్ ఎజెండా ఎక్కువ ఉన్నప్పుడు ఇంకోటి తిడుతూ మేమెందుకు కూర్చుంటాం? ఆ పాజిటివ్ ఎజెండా బాగా పనిచేసి ఉంటుంది అని అనుకుంటున్నాము. ఇప్పుడు వస్తున్న ఆ ట్రెండ్ అయితే సూచిస్తున్నాయి. బహుశా సైలెంట్ ఓట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు దీంట్లో అంత ఎక్స్ప్రెస్ కాకపోయి ఉండొచ్చేమో అనుకుంటున్నాం. రేపు ఆ రిజల్ట్స్లో మెరుగైన ఫలితాలు అవి కనపడతాయని అనుకుంటున్నాం.
సార్, మొన్న కౌంటింగ్ ఏజెంట్లు కూడా మీరు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. మనం ఏం చేయాలి, మన రోల్ ఏంటనేది మీరు చెప్పే ప్రయత్నం చేశారు. కానీ సజ్జల ఇవన్నీ కూడా ప్రొవోక్ చేస్తా ఉన్నారు, ఓడిపోతున్న భయంతో ఈ విధమైన చేస్తారని చెప్పారు. మీ పైన క్రిమినల్ కేసు కూడా నమోదు. దీన్ని ఎలా చూస్తారు సార్?
మరి అట్లయితే చంద్రబాబు మీద ఏ కేసు పెట్టాలనో, ఆయనకి ఏ శిక్ష వేయాలా? 19లో మీరు అందరూ చూశారు, మీ మీడియాలోనే వచ్చింది. నేరుగా ఈసీ CEO మీదికే దండయాత్రలాగా పోయినాడు, ఆయన వైపు తర్జన చూపించి బెదిరించాడు. ఇంకా ఆ తర్వాత ఈవీఎంలన్నీ మోసం చేస్తున్నాయని క్యాంపెయినే నడిపారు. ఇలాంటి వ్యక్తులు, అలాంటి పార్టీ, అదొక పార్టీ, అది ఆయన ఒక నాయకుడు, వాళ్ళు వచ్చి ఈరోజు మా గురించి మాట్లాడడం. నేను మొన్న చెప్పింది ఏంది, పోస్టల్ బ్యాలెట్ గురించి వాళ్ళు విపరీతమైన ఇచ్చేసి ఏది ఏ రూలు రైమ్ అక్కర్లేదు, ఏ రూల్ అక్కర్లేదు, డైరెక్ట్ బ్యాలెట్ తీసుకోవాలనే రిప్రజెంటేషన్ ఇచ్చిన దాని మీద ఈసీ కూడా ఒత్తిడికి లొంగినట్టు కనిపించి అలాంటి డైరెక్షన్ ఇచ్చినప్పుడు ఒకటి దాని మీద కోర్టుకు పోయాము. రెండవది పోస్టల్ బ్యాలెట్ మీద వాళ్ళు ఎక్కువ ఇది పెట్టుకున్నట్టున్నారు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి మా ఏజెంట్లకు చెప్పాము. ఆ ప్రాసెస్లో ఏం చెప్పాము, ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యాలిడ్ ఓటు ఇన్వాలిడ్ కాకుండా చూడండి. అలాగే ఒక ఇన్వాలిడ్ ఓటు అవతల వాళ్ళు కుట్రలకు పాల్పడి టీడీపీ వాళ్ళు చేయబోతే, వ్యాలిడ్ చేయబోతే దాన్ని అడ్డం పడండి. టేబుల్ సూపర్వైజర్ ఎవడన్నా మరీ ఇదిగా ఉంటే కంప్లైంట్ ఇవ్వచ్చు, దాని మీద మీరు గట్టిగా నిలబడండి అని చెప్పాను తప్ప ఎక్కడ చల్లని ఓటు చెల్లేటు చేయమని ఇదేనలా. ఆఖరికి పర్పస్ ఏంది, ఏజెంట్ ఉండే దానికోసమే కదా. ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ జరిపేది కూడా నిజమైన ఓటు, వ్యాలిడ్ ఓటు చెల్లేటట్టు, ఇన్వాలిడ్ ఓటు చెల్లకుండా చూసేట్టు చేయడానికే కదా. సో దాని విషయంలో గట్టిగా ఉండండి అని చెప్పాము. దానికి వాళ్ళు పదార్థాలు సగం కట్ చేసి దాని మీద ఒక కంప్లైంట్ ఇచ్చి ఇది చేస్తే నవ్వు వచ్చింది.
సార్, మీరు చెప్పే ప్రతిరోజు రెగ్యులర్గా చెప్పే పాయింట్లన్నీ కూడా కొన్ని క్రెడిబిలిటీ ఉన్న సంస్థలు ఈరోజు కోట్ చేసినాయి. ఏదైతే మొత్తం మహిళలను ఆర్థికంగా అన్ని విధాలుగా ఆదుకునే విధంగా, దాంతోపాటు వాలంటీర్ సిస్టమ్ ఎవరు చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి మార్క్ అన్నది ఈసారి ఫలితాల్లో అన్ని కూడా ఎఫెక్ట్ చూపిస్తాయని కూడా కొన్ని క్రెడిబిలిటీ ఉన్న సర్వే, దానిపై నేను చెప్తారు సార్.
అదే నేను అంటున్నా కదా, ఇప్పుడు ఆ సర్వేలో ఏదన్నా వచ్చినా నిజంగా సీరియస్ ఎవరు సర్వే చేసినా ఇది రిఫ్లెక్ట్ కాకుండా పోదు అని నేను అనుకుంటున్నా. ఏదైతే జరిగిందో మీకు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఇంక్లూడింగ్ సర్టన్ క్యాస్ట్ ఎవరైతే శత్రువులాగా మా పార్టీని చూస్తున్న వాళ్ళైనా, ఆ సామాజిక వర్గాలైనా వాళ్ళైనా ఒకటి ఖచ్చితంగా ఏం చెప్తున్నారు, ఎస్ ఈ 5 ఏళ్లలో తేడా అయితే వచ్చింది, నేరుగా డోర్ దగ్గరికి అన్నీ వస్తున్నాయి, వాలంటీర్ సిస్టమ్ వచ్చినందువల్ల మాకు రిలీఫ్ వచ్చింది, పనులు చాలా ఫాస్ట్ అవుతున్నాయి, పైసా పిల్ఫరేజ్ వేస్టేజ్ ఇది కాకుండా లంచాలు లేకుండా నేరుగా వస్తున్నాయి. ఇందులో ఎవరు కాదనగలడు, ఇవి జరుగుతున్నాయి. దాంతోపాటు విద్యారంగం డెవలప్ అయింది, వైద్య రంగం డెవలప్ అయింది, ఇవన్నీ ఉన్నాయి. దీని ఇంపాక్ట్ ఓటర్ మీద ఉండదు, ఇన్ఫ్లుయెన్స్ ఉండదు అని ఎవడన్నా అనుకుంటే ఇంక అంతకంటే భ్రమ ఏమీ ఉండదు. ఉండదనే పోయే ప్రయత్నం వాళ్ళు చేశారు. బట్ వాళ్లకు తెలుసు కాబట్టే విపరీతంగా దీని ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఈ ప్రభావం ఉంది, ఓట్లు గొంపగుత్తగా Ysrcp కి వచ్చేట్టు ఆయన గ్రహించారు కాబట్టే చంద్రబాబు నాయుడు ఆ ఎక్స్టెంట్కు పోయి ఒక పక్క పవన్ కళ్యాణ్తో, ఇంకో పక్క బీజేపీతో లాస్ట్ మినిట్లో ఆపొత్తు, ఇంకో పక్క ఇండైరెక్ట్గా కాంగ్రెస్ను రంగంలోకి దించి మా ఓట్లు ఎన్నో కొన్ని చీలిస్తే వాళ్ళ కూటమికి బెనిఫిట్ అయ్యేట్టు చూడాలని ఇదే అదేని కాకుండా నానా గట్టిగా అరిచినాడు, నానా రకాలుగా ప్రయత్నం చేశాడు. ఇన్ని చేసిన తర్వాత కూడా ఇప్పుడు చూస్తున్న దాంట్లో ట్రెండ్ అయితే క్లియర్గా కనిపిస్తుంది, ఆ పాజిటివ్ ఇది. వాటెవర్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కొత్త ట్రెండ్ తీసుకొచ్చారో ప్రజాసేవలో కానీ ప్రజలకు సంబంధించి అంకిత భావంతో చేశారు, దానికి రిజల్ట్ కూడా పాజిటివ్గా ఉండబోతుంది అనేది కనిపిస్తుంది. ఇంతకంటే మెరుగ్గా ఉంటుంది యాక్చువల్ రిజల్ట్స్ అని మేము గట్టిగా నమ్ముతున్నాం.
అంటే కొన్ని సర్వేలు మాకు అనుకూలంగా ఉన్నాయి, మా ప్రభుత్వం వస్తుందనేది చాలా ధీమాగా టీడీపీ నేతలు చెప్తున్నారు.
నేను అంటున్నా కదా, ఇప్పుడు మీరు వచ్చి అడిగారు కాబట్టి చెప్తున్నాను తప్ప అదర్వైజ్ దీని మీద పెద్ద కామెంట్ చేయడం కూడా చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ అనేవి రకరకాల దీనితో జరిగేవి, ఎన్ని శాంపుల్స్ తీసుకున్నారని బట్టి సీరియస్గా చేసిన వాళ్ళకు కూడా. అందులో ఇప్పుడు ఎలక్షన్ రిగ్గింగ్ సంగతి ఏమో కానీ ఎగ్జిట్ పోల్ రిగ్గింగ్ కూడా జరుగుతుంది. ఈ మధ్య ఒక 20 days 30 డేస్గా చూస్తే సెంటర్లో ఉన్న పార్టీ బీజేపీ వాళ్ళు ఆల్రెడీ నార్త్లో తగ్గుతున్నాయి, సౌత్లో పెరిగినట్టు చూపాలనేది ఇటువైపు ప్రతి చోట లెక్కలు వేసుకుంటున్నారు. అందులో భాగంగా ఏపీలో కూడా వాళ్ళు ఇష్టం వచ్చిన లెక్కలేసి ఎంపీలు చెప్తున్నారు. మీకు తెలుసు, మాకు తెలుసు, నిజంగా అన్ని ఎంపీలు వచ్చే అవకాశం ఉంటే ఎమ్మెల్యేలు కూడా వాళ్ళకే రావాలి. ఇప్పుడు అది తీసుకుని ఎమ్మెల్యేలు కూడా మాకు వస్తాయని కొన్ని సంస్థలతో చెప్పిస్తున్నారు. సో మేము అంటున్నది ఏంటంటే మా దానికి సంబంధించి ఎవరైనా చేసి ఉంటే రీజన్ ఇది చెప్తున్నారు, ఇదో మహిళల ఓటు పర్సంటేజ్ పెరిగింది, పురుషుల ఓటు వాళ్లకు అన్నీ మాకే వచ్చినాయని అట్లా చెప్పేవాళ్ళు కూడా పురుషుల ఓట్లు వాళ్ళకు కొంత ఎక్కువ వచ్చిందని చెప్తున్నారు. ఈ వ్యాలిడ్ రీజను సబ్స్టాన్షియేట్ చేసేంత ఈ 5 ఏళ్లలో జరిగినవి కూడా మనకు కనపడుతున్నాయి. కాబట్టి వీటన్నిటిని బట్టి చూస్తే నేను అంతకుముందు అన్నట్టు ట్రెండ్ పాజిటివ్ మాకు కనపడుతుంది. ఇంకా మిగిలిన వాటికి సంబంధించి ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇస్తే వాళ్ళు ఇవ్వాలి, లేదు ఈ 2 రోజుల పాటు వాళ్ళంతట వాళ్ళు 130 140 వేసుకుని దానివల్ల ఆనందం పొందితే పొందనివ్వండి, దాని గురించి మేము కామెంట్ చేయదలుచుకోలే.
Please subscribe Dot News.